పచాసు కిలోకమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా పైక్ మీద వెళ్ళొద్దు చెక్పోస్ట్ దగ్గర టైట్ ఉంది నేను చూసుకుంటాలే అయిపోద్ది యాభై కిలో మాల నీ చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నేను నమ్మాలి నువ్వు ఆల్రెడీ నన్ను నమ్మేసావున్నా అందుకే నా చేతిలో పెద్ద మాలు పెట్టావు అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు అయితే నాకు పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి దైనికి మేరీ ఫౌండేషన్ అది ఎక్కడ ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో రిజిస్టర్ చేద్దాం అనుకుంటున్నా మేరీ ఎవరో తెలుసా మా నానమ్మ నేను మా నానమ్మ బోల్డ్ అని ఇల్లు కడదాం అనుకుంటున్నా ఆ ఓకే బై ఐ నీడ్ టు గో మై ఫాన్స్ ఆర్ వేటింగ్ యు నో నీకో ఫాన్స్ ఒకటి ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ జాన్ డు యు ఈవెన్ రియలైజ్ యువర్ వైఫ్ ఇస్ అ సెలబ్రిటీ ఇప్పటికీ Facebook పేజ్ ఓపెన్ చేస్తే పెళ్లి చేసుకొని ఎంతమంది అడుగుతారో తెలుసా నేను చేస్కోమని చెప్పి ఏదో వాలి సంక్రాకి పోతా ఆ సరే నీ ప్రోగ్రామ్ ఎప్పుడు అయిపోనో చెప్పు వచ్చి pick up చేసుకుంటాను ఇంకో 3 అవర్స్ మేబీ 3 అవర్స్ చూస్తారా బా తక్కు కదా ఇను సరేలే ప్రోగ్రామ్ సర్వగాకని మళ్ళీ సౌత్ గో వెళ్ళాలి అది నీతో మన జాన్ గారి ఫ్యామిలీ సౌత్ గో అంట మోనికా కమ్ డార్లింగ్ Really? Yes, ma'am. I <laughs> just love you. your songs. Thank you so much. What's your favourite song? Um, mm, All songs, ma'am. Oh, <laughs> thank you, dear. Thank you so much. Just meet with you. Nice girls, by the way. Uh, one second, huh? Monica? Monica, come here. She's Monica. Hi. Hi. She is Annie. Hello. Nice My to meet you. Very big fan. <laughs> and I'm a drummer, too. Oh, really? Yeah. Then why don't you join us? Uh, oh, yeah. Are you sure? Yes. You get should think no. Dumb, dumb, dumb. Get it, get it. Perfect. He I'll is. be right back.

ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించండి సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్ అంతే సార్ లైఫ్ స్టైల్ మార్చేశాను ఈవెంట్ మేనేజర్ని అయిపోయింది సార్ అంతా హ్యాపీ గుడ్ వెరీ గుడ్ వెంక్ హలో అగ్గ అవసరమా ప్రస్తుతానికి అగ్గ అవసరం కేథరిన్ టు బి ఆనెస్ట్ మీ చెల్లి వయసు కన్నా మీ వయసే బాగుంది అక్క కాదురా వాట్ ah he onkutna sir nane kidumi dot as unkutna

థ్యాంక్ యూ బాయ్ సార్ అది మామూలుగా లేదు బాబు ఎవరు క్యాతియా యాచే మోనిక ఆహా దాని కింద నుంచి పెద్దగా ఎప్పుడు చూసా ఆహా లేదు ఒకసారి చూడు మామూలుగా లేదు హ ఇంకో విషయం తెలుసా ఫస్ట్ మీటింగ్ లోనే కన్ను కన్ను కలిపేసింది కావండి చూడు తిరిగి అదో టైప్ లో చూసా చూడు అబ్బో जगिसु नतिला आई लाइक दिस एनिमल वाह थैंक यू बाय नी स्पीड नचंदी थैंक यू आई वांट टू गिव यू गिफ्ट आ एंडी बुझमन आके आप रे छेडा वचा ये उंदाना

ఎలాగైనా రోడ్రిగెస్ ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ అయింది వాస్కో రోడ్రి ప్రాణాలు కాపాడాడు ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు హలో హలో దిస్ వాస్ కొడి ఆమ్ స్పీకింగ్ ఎవరు మాట్లాడేది వాట్ యు వాంట్ వై వికారో మనైట అ ఎవరు మాట్లాడేది వాట్ డు యు వాంట్ మాట మాటకంత గ్యాప్ ఇస్తే చేపట్టుకొని లాగాలంటస్తది

జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని రాక్ చేయాలంటా బేబీ ఐ లవ్ మ్యూజిక్ ఐ హావ్ డివోటెడ్ మై లైఫ్ టు ఫ్యాన్స్ అండ్ యు నో ఐ యామ్ కమింగ్ బట్ వన్ రిక్వెస్ట్ వాట్ మీరు అదృబే డ్రెస్ లో రావాలి లాస్ట్ టైం రెడ్ డేస్ చూసారా అది అదృబే అంత నోటీస్ చేస్తారా ఆ లే నే నేను ఫ్రాంక్ గా ఒక విషయం అడుగుతాను ఖచ్చితంగా నిజమే చెప్పాలి చెప్పండి ఇప్పుడు కుర్రాళ్ళు నాకే కొరియాక్ట్ అవుతారా లేక అసలు మాకు మా క్యాతి ఉండగా కత్తిరణం చూస్తావా కరీనా చూస్తావా అసలు మాకు మా ఫ్యాన్స్ కి మీరు తప్ప ఇంకెవరు కనిపించరు నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారా ఎంత బాగుంటదో ఇట్ ఫీల్స్ సో గుడ్ ఖచ్చితంగా సీ టు నైట్ సీ యూ టు నైట్ థ్యాంక్ యూ బాయ్ ఈ ఫార్టీ కేజీస్ అవ్వాలంటే రోజు మనం షో పెట్టాలి కని కని మాత్రం ఒక్కసారి యమ్మ హ్మ్ నన్న అడుగుతావేంటా? దాన్ని అడుగు. వాట్ డు యు వాంట్? వాట్ డు యు వాంట్? అంటుంది కదా. అడుగు. హ్మ్